Hi Friends, నమస్తే అండి. Welcome to Achyuthas Telugillu. ఈరోజు నా ఫేవరెట్ డిష్ పీతల పులుసు చేస్తున్నానండి నేను మా ఇంట్లో. అది ఎలా చేయాలో ఒకసారి మీకు కూడా చేసి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ముందుగా దీంట్లో మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు తీసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని దాంట్లో ఒక 3 ఉల్లిపాయలు కూడా తీసుకుని అవి కూడా కలిపి మిక్స్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాబచ్చాగా, ఉల్లిపాయ కొంచెం కచ్చాబచ్చాగా ఉండేటట్టు చేసుకుంటే పులుసు మనకి టేస్ట్ బాగుంటుందండి. అలా మసాలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకుని, పెనం పెట్టుకుని, పాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ సరిపడగా కొద్దిగా ఎక్కువగానే పోసుకోండి. ఇది నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఈ మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా వేసి దోరగా వేయించుకోవాలండి. మసాలా పచ్చివాసన పోయేదాకా వేయించుకొని దాంట్లో కొంచెం పచ్చిమిర్చి, మనం ఒక 6-7 పచ్చిమిర్చి తీసుకుని చీలికల కింద చేసుకుని అవి కూడా అందులో వేసి వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, ఇది seafood అండి. ఈ పీతలు ఇవి kakinada నుంచి తీసుకొచ్చిన పీతలు అండి. kakinada పీతలు అంటే ఫేమస్ కదా, అంటే అక్కడ సముద్రంలో దొరికే పీతలు బాగుంటాయండి. మనం మామూలుగా గోదావరి పీతల కన్నా అవి టేస్ట్ బాగుంటాయి. ఆ పీతల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. గుడ్డు పీతలు, చుక్క పీతలు, ఇంకా రకరకాల పీతలు ఉంటాయి. కొన్ని పీతలే పులుసు పెట్టుకోవాలండి, కొన్ని రకాలు ఫ్రై, కొన్ని ఇగురు అలా చేసుకుంటారు. ఇందులో నేను పులుసు చేసుకునే పీతలతో ఇప్పుడు పులుసు పెడుతున్నానండి. ఇలా మనకి మసాలా వేగిన తర్వాత దాంట్లో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పీతల్ని 2 ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వాటిని మనం దీంట్లో వేసుకుని ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యేలాగా వేపుకోవాలండి. పీతలు ఆయిల్లో వేగితే మంచి రుచి వస్తుందండి ఆ ముక్కలకి. వేగిన తర్వాత దానికి సరిపడగా మనం ఉప్పు, కారం వేసుకోవాలండి. నేను ఒక 6 పీతలు తీసుకున్నాను. 6 పీతలకి సరిపడగా ఉప్పు, కారం వేస్తున్నానండి. కారం మీ నాన్ వెజ్ కర్రీస్లో కారం, ఉప్పు, ఆయిల్ ఎక్కువే పడతాయండి. ఎందుకంటే అవి మనం రెడీ చేసిన తర్వాత పులుపు, కారం అంతా పీల్ చేసుకుని తగ్గిపోతుందండి. అందుకొంచెం మనం నాన్ వెజ్ కర్రీస్లో ఉప్పు, కారం, ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి. అప్పుడే ఆ వంటకి రుచి వస్తుందండి. ప్లస్ తొందరగా పాడైపోదు కూడా కర్రీ. ఇలా మనం ఉప్పు, కారం వేసుకుని వేగిన తర్వాత దీనికి సరిపడగా చింతపండు తీసుకుని ఒక 100 గ్రామ్స్, ఒక 6 పీతలకి ఒక 100 గ్రామ్స్ చింతపండు తీసుకుని వాటర్లో నానబెట్టుకుని దాని నుంచి పులుసు తీసుకుని పీతలు ములిగేదాకా మనం పులుసు పోసుకోవాలండి.
ఇలా పీతలు ములిగే దాకా పోసుకొని మనం ఒక 10 నిమిషాలు పులుసు మరిగేలాగా ఒక 10 మినిట్స్ వదిలేస్తే పులుసు మరుగుతుందండి. ఇదిగోండి, ఇలాగా ముక్క ములిగేదాకా పులుసు పోసుకోవాలి. తర్వాత దీని మీద లిడ్ పెట్టుకుని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలండి పులుసు. ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడు ఫస్ట్ ఒక 5 మినిట్స్ హైలో పెట్టినా కూడా తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనం వేసిన ఉప్పు, కారం, మన పులుపు అన్నీ ముక్కలకి నెమ్మదిగా పట్టి ముక్క ఈవెన్గా ఉడుకుతుందండి. ఇదిగోండి, ఇలాగ సగం మరిగిన తర్వాత దీంట్లో ఇంట్లో ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వంకాయలండి. ఈ వంకాయలు 4 తీసుకుని ఒక్కొక్క వంకాయ 4 ముక్కలుగా చీరికలు చేసి మనం ఇందులో వేసుకోవాలండి. ఈ వంకాయ వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి పులుసుకి. మనం చేపల పులుసుల్లో ఏంటమ్మా మామిడికాయలు వేస్తాము, అలాగే వంకాయ వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. వేయకుండా చేస్తే ఏదో తక్కువైనట్టు అనిపిస్తుందండి. ఇదిగోండి, ఇలాగా మనం వేసిన పులుసు అంతా మరిగి పైకి ఆయిల్ తేలినప్పుడు పులుసు మనకి రెడీ అయిపోయిందని తెలుస్తుందండి. అప్పుడు మనం కొత్తిమీర వేసుకుని ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇంకా చూసారా, ఆయిల్ అలా తేలిందంటేనే మనకి పులుసు రెడీ అయిందని అర్థం. ఓకే ఫ్రెండ్స్, ఈ పులుసు చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.